6 సంవత్సరాల క్రితం తమిళనాడును కుదిపేసిన pollachi లైంగిక వేధింపుల కేసులో 9 మందిని దోషులుగా తేలుస్తూ కోయంబత్తూరులోని మహిళా కోర్టు మే 13న మంగళవారం రోజున తీర్పును వెలువరించింది. న్యాయమూర్తి ఆర్ నందినీదేవి తీర్పు వెలువరించారు. సామూహిక అత్యాచారం మరియు అత్యాచారం కేసులో పురుషులను దోషులుగా నిర్ధారించారు. వీరికి జీవిత ఖైదును విధించారు. బాధిత మహిళలకు తమిళనాడు ప్రభుత్వం ఆర్థిక సహాయాన్ని ప్రకటించింది. అయితే ఈ కేసులో నిందితులందరూ యువకులే. వీరంతా గ్రూప్గా ఏర్పడి ఇండివిజువల్గా అమ్మాయిలతో పరిచయం పెంచుకుని ప్రేమ అనే పేరుతో మాయమాటలు చెప్పి ఎవరూ లేని ప్రదేశానికి తీసుకువెళ్లి లైంగిక దాడి చేసి సీక్రెట్గా వీడియో తీసేవారు. ఇలా ఒకటి కాదు, రెండు కాదు, దాదాపు కొన్ని వందల మంది అమ్మాయిలను వీడియో తీసినట్టు అక్కడ ఒక పత్రిక అంచనా వేసింది. ప్రధాన నిందితుడు శబరిరాజ్ అలియాస్ రిస్వంత్ నేతృత్వంలోని ఈ 9 మంది యువకులు కాలేజ్కి వెళ్లే అమ్మాయిలను టార్గెట్ చేశారు. మొదటి ఛార్జ్షీట్ 2019 మేలో దాఖలైంది. 2021 ఆగస్టులో అనుబంధ ఛార్జ్షీట్ దాఖలు చేయబడింది మరియు 48 మంది సాక్షులను విచారించారు. 2019 ఫిబ్రవరిలో 19 ఏళ్ల కళాశాల విద్యార్థిని లైంగిక వేధింపులు మరియు బ్లాక్మెయిల్ ఆరోపణలపై పోలీసులకు ఫిర్యాదు చేయడంతో ఈ కేసు వెలుగులోకి వచ్చింది. ఆ అమ్మాయిని తన పరిచయస్తుడైన శబరిరాజ్ అలియాస్ రిస్వంత్ బస్టాప్ దగ్గర పరిచయం పెంచుకుని శబరిరాజన్ మరియు అతని స్నేహితుడు తిరువాక్కవురున్ సతీష్ మరియు వసంత కుమార్లు కలిసి ఆమెను బలవంతంగా కారులో తీసుకెళ్లారు. ఆ నలుగురు వ్యక్తులు ఆమెను కారు లోపల అత్యాచారం చేశారు మరియు ఆమె గొలుసును దొంగతనం చేశారు. అయితే అమ్మాయి ఇచ్చిన కంప్లైంట్తో పాటు మరో 12 మంది మహిళలు కంప్లైంట్ను తీసుకుని సిబిఐ విచారించింది.